అందరూ బాగున్నారా?
ప్రభువైన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనాలండి. అందరూ బాగున్నారా? ఒక కీర్తన పాడుకొని ప్రభువును మహిమపరుద్దామండి. ఎవరికి ఎవరు ఈ లోకంలో, చివరికి యేసే పరలోకంలో. ఎవరికి ఎవరు ఈ లోకంలో, చివరికి యేసే పరలోకంలో. ఎవరికి ఎవరు ఈ లోకంలో. ఆమేన్. పరిశుద్ధ గ్రంథంలో నుండి మనము దేవుని లేఖనములను ధ్యానిద్దామండి. చూడండి, యోహాను సువార్త 6వ అధ్యాయము 56వ వచనం చదువుకుందామండి. 56వ వచనం, నా శరీరము తిని నా రక్తము త్రాగువాడు నా యందును నేను వాని యందును నిలిచియుందుము. చదవబడిన లేఖన భాగము దేవుడు తన వచ్చి దీవించబడినట్లుగా చిన్న ప్రార్థన చేసుకుందామండి. పరలోకమందున్న ప్రియ పరలోకపు తండ్రి, మీ మహిమ కలుగు మీకే వందనములు చెల్లించుకున్నాం ప్రభువా. మరియు వాక్యం సహాయం దీవించండి ప్రభువా. ఈ వాక్యం చెప్పటి మీరు సహాయం చేయమని, దీవించమని, ప్రతి ఒక్కరి ప్రభువా ఈ వాక్యం అందరూ మీరు కాపాడమని సహాయం చేయమని ప్రభువా. ఈ వాక్యం ప్రతి ప్రభువా లోతుగా అర్థమవుటకు మీరు సహాయం చేయండి. వినుటకు మీరు వాళ్ళకి మంచి జ్ఞానాన్ని మీరు దయచేయమని మీకే వందనములు చెల్లించుకుంటూ మిమ్మల్ని ప్రేరేపిస్తూ మా ప్రియ ప్రభు మా రక్షకుడైన క్రీస్తు యేసు వారి అద్భుతమైన నామములోనే ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. చూడండి, ఇక్కడ మనకి ఇక్కడ ఇందులో కొన్ని మాటలు ఉన్నాయండి. ఆ మాట తెలియజేస్తాను. ఒకటో మాట ఏమనగా, నా మాంసము తినువాడు అర్థం. మనం ఈ మాట చూడమండి, మనము ఈ మాట లోపలికి వెళ్ళిపోదాము. చూడండి, మనం దేవుని రక్తం, దేవుడు ఏమన్నాడండి, గుర్తు పెట్టుకుని ప్రియులారా, నా శరీరము తిని నా రక్తము త్రాగువాడే నిత్య జీవం పొందినవాడు. ఈ మాట గుర్తు పెట్టుకుని ప్రియులారా, మనం ఇక్కడ మాంసం మనం ఇక్కడ శరీరం అర్థంలోకి వెళ్ళిపోతాం. చూడండి, యేసు తన శరీరాన్ని మన కొరకు బలిగా ఇచ్చాడు. ఏంటండి, ప్రభువు అయిన యేసు క్రీస్తు ఏమి ఇచ్చారంటే దానికి తన శరీరాన్ని మన బలిగా ఇచ్చాడు మనకైనా. ఆయన ఒకటే ఒకటి, నా శరీరం తిని నా రక్తం త్రాగువాడే నిత్య జీవం పొందిన అన్నాడు. ఎవరైతే దానికి లోబడతారో, ఎవరైతే తన వాక్యానికి లోబడతారో, దేవుని వాక్యం తెలుస్తుంది ప్రియులారా. దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది. ఏం సెలవిస్తుంది ప్రియులారా చూడండి, మనకు ఆయన మనకి ఇదేం చేశాడంటే తన ప్రాణాన్ని అర్పించారు, తన శరీరాన్ని మనకు అర్పించాడు, తన శరీరాన్ని మనకు బలిగా అర్పించారు. దాన్ని మనం ఏం చేయాలని చూడండి, దానిని విశ్వాసంతో స్వీకరించాలి. ఏంటండి దాన్ని మనం స్వీకరించాలండి? దేవుడి శరీరం మనం స్వీకరించాలంట. దాన్ని మనం ఎలా స్వీకరించాలంటే విశ్వాసంతో మనం స్వీకరించాలంట. నేను విశ్వాసం ఉంటే నీ పాపం చేయవు. ఏంటి, నేను దేవుని విశ్వాసం ఉందనుకో, నేను దేవుని ప్రకటిస్తానండి. బయట ఏం చేద్దంటే బయట దేవుని నువ్వు ప్రకటిస్తావు. అలాంటి ప్రకటించే జ్ఞానం దేవునికి ఇచ్చాడు. ఆ జ్ఞానం ఉపయోగించుకోవట్లే అంటే ఏంటండి, దేవుని కంటే ఒక జ్ఞానం ఇచ్చాడు, ఆ జ్ఞానాన్ని ఉపయోగించుకోవట్లేదు. ఇంకా ఏంటంటే ఇది ఒకటో మాట. రెండో మాట, మనం రెండో మాటలోకి చూడండి, రెండో మాటలోకి వెళ్ళిపోతాము. ఇప్పుడు మనం ఏం తెలుసుకుందామండి? దేవుని శరీరం అంటే తెలుసుకున్నాము. ఇప్పుడు దేవుని రక్తం అంటే తెలుసుకుందాం. చూడండి, దేవుని రక్తం అంటే ఏంటో తెలుసుకున్నాము. పాపం నుండి విడుదల ఏంటండి, మనకి దేవుని రక్తము త్రాగి దేవుని శరీరం తినే అర్హత మనకు ఉంది కాబట్టి మనం దేవుని బల్ల చేయిపోయాలి. మనము దేవుణ్ణి అంగీకరిస్తే కనుక, దేవుని నామం నువ్వు హెచ్చిస్తే కనుక నేను దేవుని నిన్ను హెచ్చిస్తాడమ్మా. ఏంటి, నీ ఒక్కసారి దేవుని హెచ్చించాడు, దేవుణ్ణి వందలు హెచ్చిస్తాడు. ఏనండి, నీ ఒక్కసారి చాలు దేవుని హెచ్చించు, దేవుని ప్రతిసారి హెచ్చిస్తూనే ఉంటాడు. నీకు ప్రతిసారి ఎక్కడైతే నువ్వు వెళ్ళే ప్రతి ఒక్కరు దేవుడు ఉంటాడు. నువ్వు చేసే ప్రతి పనిలో దేవుడు ఉంటాడు. నువ్వు చేసే ప్రతి పనిలో ఏంటంటే దేవుడు నీకు సహాయం చేస్తాడు. అది పని రానైనా ప్రార్థన చేసుకో, దేవుడిని ఖచ్చితంగా సహాయం చేస్తాడు. ప్రియులారా, ఇక్కడ ఏంటంటే మనము ఈ రెండు పనులు మనం చేస్తాం కానీ దేవుడు మనం రక్షణ పొందితే కనుక మనకి ఏమొచ్చిందండి? చూడండి, మనకి ఏమొచ్చిందండి? పాపం నుండి మనకు విడుదల వచ్చిందంట. దేవుని లాగం తెలుస్తుంది పిల్లరా, పాపం మనకు విడుదల వచ్చిందంట. ఇంకా ఏంటండి, కొత్త జీవితం నుండి కొత్త జీవితంలో నడవడం. ఏంటండి, నీవు గనక దేవుని తిని నీవు గనక దేవునికి లోపడితే గనక నీ జీవితం తెలియదండి. అంటే ఇప్పుడు పాపంలో జీవితం ఎలా ఉంటుందండి? నీవు పాపంలో ఉన్న జీవితం అంతా గొడవలు, ఇవన్నీ జీవితం అంతా లైఫ్ స్పాల్ అయిపోయింది, ఎలాగుంటుంది మొత్తం, నీ జాబ్ ఏం రావు. కానీ ఇది ఒక్కసారి దేవునిలోకి వచ్చి చూసావుగా నీ జీవితం ఏమైందమ్మా? తిరగబడిపోయింది, నీ జీవితం మారిపోయింది. నీ జీవితం అంతా దేవుని వైపుకు గురైపోయింది. దేవుడు నిన్ను పట్టుకుంటాడు. దేవుని నువ్వు దేవుని ఎలా అవుతావండి? దేవుణ్ణి సహోదరుడుగా అవుతావు. దేవుని వాక్యం ప్రకటించేవాడుగా మనం అవ్వాలి. దేవుని వాక్యం ప్రకటిస్తే దేవుడు మనల్ని రక్షిస్తాడు. ఇది ఇక్కడ మాట. దేవుడు ఈ మాటలను దీవించును గాక. ఆమేన్. అందరి కొరకు ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన మా దేవ, మీ ఘనమైన శ్రేష్టమైన నామమున ప్రభువా మీకే వందనములు చెల్లించుకున్నాం ప్రభువా. మరి వాక్యం చెప్పి సహాయం ప్రభువా, సహాయం చేసే ప్రభువా, దాన్ని బట్టి మీకే వందనములు చెల్లించుకున్నాం ప్రభువా. ఇదిగో ప్రభు, మరి ఈ వాక్యం ప్రతి ఒక్క కుటుంబాన్ని చేతికి ఎక్కువ సహాయం చేయండి ప్రభువా. మీరే కుటుంబాన్ని మార్చమని సహాయం తెచ్చమని, మీరే ప్రతి ఒక్క కుటుంబ ప్రభు వాక్యం ప్రభువా ఈ వాక్యం జ్ఞానం అర్థంలోకి సహాయం చేయమని ప్రభు. మీరు మాకంటూ ఒక జ్ఞానం సహాయం చేయండి ప్రభు. మేము మాకంటూ ప్రభువా ఒక జ్ఞానం చెప్పి సహాయం చేయండి ప్రభువా. మేము ఆ జ్ఞానాన్ని ఉపయోగించేటకు సహాయం తెచ్చమని దీవించమని, మీరు కాపాడమని ప్రభు. మా జ్ఞానం ప్రభు మేము మీ వాక్యంలో ఉపయోగించేటకు సహాయం తెచ్చమని మీరు దీవించమని, ఈ వాక్యం ప్రతి కుటుంబం చేతికి సహాయం చేయండి ప్రభువా. మీరు కుటుంబాలు మార్చమని సహాయం చేయమని ప్రభు, సహాయం చేయండి, దీవించండి ప్రభువా. ప్రభు మీరే ప్రభు మరి ప్రభు మీ ప్రభు పడిపోయిన లేవనెత్తి దీవెన సహాయం చేయండి ప్రభు. మీరు దీవించమని సహాయం చేసామని, ఈ వాక్యం ప్రతి కుటుంబం చేతికి సహాయం చేసామని, ప్రతి ఒక్క ప్రభు మీ వాక్యం తెలుస్తుంది ప్రభువా. ప్రభు మీ శరీరం తిని మీ రక్తం త్రాగువాడు ప్రభు నిత్యం పొందుతున్న సహాయం చేయండి ప్రభువా. ప్రతి ఒక్క మీ రక్తం ప్రభు మిమ్మల్ని ప్రభు ప్రతి ఒక్క మేము రక్షించబడటకు సహాయం తెచ్చమని దీవించమని, మీరు రక్షణ గృహంగా మార్చమని సహాయం తెచ్చమని, అలాంటి ప్రభు అలాంటి జీవితం మాకు కలుగుటకు మీరు సహాయం తెచ్చమని దీవించమని, ప్రతి ఒక్క ప్రభు ప్రేమతో మిమ్మల్ని ఆరాధించడానికి సహాయం తెచ్చమని దీవించమని ప్రభు. ఇదిగో ప్రభు చాలా మంది ఆరాధన దూరం అయిపోతున్నారు ప్రభు. మిమ్మల్ని స్తుతించే భాగ్యం ప్రభు చేసుకునే సహాయం చేయండి, మీరు దీవించమని సహాయం చేయమని, ప్రతి ఒక్కరు ప్రభు ఈ అవకాశం ప్రభు వచ్చిన మీరు సహాయం తెచ్చమని మీరు దీవించమని మా ప్రియ ప్రభు మా రక్షకుడైన మా ప్రాణ యేసుక్రీస్తు వారి దివ్యమైన శ్రేష్టమైన నామములోనే ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.